హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు చిన్నారి గుడ్లగూబ అనే కథ చెప్తాను. భలే సరదాగా ఉంటుంది, చక్కగా వినండి మరి, సరేనా? అనగనగనగా ఒక చెట్టు మీద ఒక చిన్ని గుడ్లగూబ ఉంటుంది. దాని వయసు ఎంతంటే రెండు నెలలు మాత్రమే. కానీ అది వాళ్ళ అమ్మని బోలెడు ప్రశ్నలు అడుగుతూ ఉండేది. అలా ఒకరోజు రాత్రి అది వాళ్ళమ్మని ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళమ్మ చాలా ఉంటాయి అని చెప్పి బదులిస్తుంది. అంటే ఎన్ని అని మళ్ళీ ఆకాశం వైపు చూసి అడుగుతుంది గుడ్లగూబ పిల్ల. నువ్వు లెక్కపెట్టి చూడు అని వాళ్ళమ్మ నవ్వుతూ చెప్తుంది. అప్పుడు అది ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇలా లెక్క పెడుతూ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు లెక్క పెడుతూనే ఉంటుంది. ఇంకా తెల్లవారిపోతుంది కూడా. అప్పుడు వాళ్ళమ్మ అడుగుతుంది, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి అని. అప్పుడు ఈ చిన్ని గుడ్లగూబ చెప్తుంది, నేను లెక్క పెట్టలేనన్నున్నాయి అని. మళ్ళీ మరుసటి రోజు కూడా రాత్రి అయ్యాక ఆకాశం వైపు చూస్తూ మళ్ళీ వాళ్ళమ్మని అడుగుతుంది, అమ్మా ఆకాశం ఎంత ఎత్తుంటుంది అని. అప్పుడు వాళ్ళమ్మ చాలా ఎత్తు ఉంటుంది అని చెప్తుంది. ఎంత ఎత్తు అని మళ్ళీ చిన్ని గుడ్లగూబ అడుగుతుంది. వెళ్ళి నువ్వే చూడు అని చెప్తుంది వాళ్ళమ్మ. అప్పుడు ఆ చిన్ని గుడ్లగూబ ఏం చేస్తుందంటే ఆకాశంలోకి ఎగురుతూ ఉంటుంది. ఎంత ఎత్తు ఎగురుతుందంటే మబ్బుల కంటే ఎత్తు ఎగురుతుంది. అది ఎంత ఎత్తుకు ఎగిరితే ఆకాశం కూడా అంత ఎత్తు కనబడుతుంది. ఇంకా తెల్లవారేసరికి దానికి బాగా అలసట వచ్చేసి వచ్చి చెట్టు మీద వాలిపోతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఆకాశం ఎంత ఎత్తుంది అని. నేను ఎగిరి చేరుకోలేనంత ఎత్తున ఉంది ఆకాశం అని ఆ గుడ్లగూబ వాళ్ళ అమ్మతో చెప్తుంది. చెప్పేసి ఇంకా కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. సరే, ఇక మళ్ళీ ఆ రోజు రాత్రి అవుతుంది కదా. అప్పుడు ఈ చిన్ని గుడ్లగూబకి అలల శబ్దం వినబడుతుంది. వెంటనే వాళ్ళ అమ్మని సముద్రంలో ఎన్ని అలలు ఉంటాయి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ మళ్ళీ చెప్తుంది, చాలా ఉంటాయి అని చెప్తుంది. ఎన్ని అని అడుగుతుంది మళ్ళీ. వెళ్ళి నువ్వే లెక్క పెట్టు అని చెప్పేసి వాళ్ళమ్మ అంటుంది. సరే, వాళ్ళమ్మ అలా అనంగానే ఈ చిన్ని గుడ్లగూబ ఏం చేస్తుందంటే సముద్రం దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళి తీరం దగ్గర కూర్చొని అలలను లెక్క పెడుతూ ఉంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు అని అది ఎన్ని అలలను లెక్క పెట్టినా ఒకదాని తర్వాత ఒకటి వచ్చి తీరాన్ని తాకుతూనే ఉన్నాయి. అలా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అలా లెక్క పెడుతూనే ఉంది. అలా తెల్లవారిపోతుంది. అయినా అలలు వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. అప్పుడు దానికి ఇంకా నిద్ర వచ్చేస్తుంది. వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అడుగుతుంది, సముద్రంలో ఎన్ని అలలున్నాయి అని.
అప్పుడు గుడ్లగూబ చెప్తుంది, నేను లెక్క పెట్టలేనన్ని ఉన్నాయి అని చెప్తుంది. ఇక మరుసటి రోజు రాత్రి మళ్ళీ వాళ్ళమ్మని అడుగుతుంది, సముద్రం ఎంత లోతుంటుంది అని. అప్పుడు వాళ్ళమ్మ చెప్తుంది, చాలా లోతుంటుంది అని. ఎంత లోతు అని మళ్ళీ అడుగుతుంది. అప్పుడు వాళ్ళమ్మ చెప్తుంది, అదిగో ఆ ఆకాశం ఎంత ఎత్తు ఉంటుందో సముద్రం కూడా అంత లోతు ఉంటుంది అని. ఇలా నక్షత్రాలు, ఆకాశం, సముద్రము, అలలు ఇలా వీటన్నింటి గురించి ఆ రాత్రంతా ఆ చిన్నారి గుడ్లగూబ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే తను అడిగిన ప్రశ్నలకు వాళ్ళ అమ్మ చెప్పిన సమాధానం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. సరే, పడుకొని లేచిన తర్వాత పొద్దునే వాళ్ళమ్మతో, అమ్మా నువ్వంటే నాకు ఇష్టమమ్మా అని చెప్తుంది. ఎంత ఇష్టం అని అడుగుతుంది వాళ్ళమ్మ. చిన్నారి గుడ్లగూబ ఒక క్షణం ఆలోచించి చాలా అంటూ అమ్మ మెడను వాటేసుకుని, ఆకాశం ఎంత ఎత్తు ఉంటుందో సముద్రం ఎంత లోతు ఉంటుందో నేను నిన్ను అంత ఇష్టపడుతున్నానమ్మా అంటుంది. అప్పుడు వాళ్ళమ్మ తన రెక్కలతో చిన్నారి గుడ్లగూబను హత్తుకుంటుంది. నువ్వు నన్ను ఎన్నిసార్లు హత్తుకుంటావు అని అడుగుతుంది వాళ్ళమ్మని. చాలాసార్లు హత్తుకుంటానని వాళ్ళమ్మ చెప్తుంది. ఎన్నిసార్లు అని అడుగుతుంది మళ్ళీ. సముద్రంలో ఎన్ని అలలు ఉన్నాయో అన్నిసార్లు, ఆకాశంలో ఎన్ని చుక్కలున్నాయో అన్నిసార్లు అని చెప్తుంది వాళ్ళమ్మ. ఇది కథ. బాగుంది కదా? సరే మరి ఇంకో కథతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.